అంటే నేను చిన్నప్పటి నుంచి కష్టపడి పైకి వచ్చిన, అది మీ అందరికీ తెలుసు. అయినా కానీ నేను ప్రచారానికి పోతుంటే కొందరు ఏమంటారు అంటే, ప్రభుత్వం మాదుంది, మేము ఇల్లు కట్టిస్తాం, స్కీములు ఇప్పిస్తాం, అవన్నీ ఏదేదో నిందలు వేస్తున్నారు, వాళ్ళను బెదిరిస్తున్నారు. మేము పోయేసరికి ఏమంటారు అంటే, మీ ప్రభుత్వమే లేదు, మీరేం చేస్తారు అంటున్నారు. అలాగే ఇప్పటికి కూడా కొందరికి పదవి ఉన్నది, పదవి ఉన్నాక కూడా ఇంకో పదవి కావాలని ఆశిస్తున్నారు, వాళ్ళను బెదిరిస్తున్నారు, జనాలను ఏదో నిందలు వేస్తున్నారు, ఆచితూచి మాటలని వాళ్ళను ఏదో బయట గమ్మి ఓటు అడుగుతున్నారు. అవన్నీ కాకుండా నేను ఆశతో కాదు, ప్రజలకు సేవ చేస్తానికి ముందుకు వస్తున్నా. నేను పొద్దున లేవగానే ఎంతో కష్టపడి సొంత డబ్బులతో కష్టపడి నేను జనాలకు అభివృద్ధి చేయాలని ముందుకు వస్తుంటే ఏదేదో నిందలేస్తారు, ఆయనకేం తెలియదు, ఆయన రాజకీయం అనుభవం లేదు, ఆయన ఏం చేస్తాడు, ఇది చేస్తాడు, అది చేస్తాడా, మేము అన్ని చేసినామన్నాను. మేము కూడా ఇంత ముందుకు డైరెక్టర్ గా చెన్నకేశ్వర స్వామి చేసినాను, 3 పండుగలు చేసినాను. ఇంత లొల్లి కాకుండా ఎంతో అంగరంగ వైభవంగా చేసినాము. మాకు కూడా ఎంతో అంతో తెలుసు. కష్టపడుకుంటా పని చేసుకుంటా సొంత డబ్బులతో ఇప్పుడు ముందుకు వస్తుంటే ఆయన ఏదేదో ప్రజలు అన్ని నిందలు వేసుకుంటూ ఆయన చేయపోయినాడు, ఆయనకు పైసలు ఉన్నాయి అని అంటున్నారు. ఇవన్నీ ఏవి కాకుండా నన్ను అత్యధిక మెజార్టీతో కారు గుర్తుకు ఓటేసి గెలిపిస్తే నేను ప్రజలకు ముందుండి ఏది అంటే అది చేస్తానని ముందుకు వస్తున్నా. అదేవిధంగా మీరు అత్యధిక కారు గుర్తుపై ఓటు వేసి అధిక మెజార్టీ ఇస్తే నేను ప్రజలకు ఏం చేయాలనో అదే చేస్తా, ప్రజలకు అందుబాటులో ఉంటా. ఎప్పుడైనా సరే ఇప్పుడు కూడా నేను ఇంతో అంతో మోటార్ మెకానిక్ చేసుకుంటా కూడా ఎంతో అంతో తక్కువనే తీసుకుంటా చేస్తున్నా. ఇప్పుడు కూడా జనాలలోకి వచ్చి మంచి అభివృద్ధి చేద్దామని ముందుకు వస్తున్నా. కారు 11 తారీఖున జరిగే పోలింగ్ కారు గుర్తుపై 3వ వరుస సంఖ్యలో కారు గుర్తుపై ఓటేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరుతున్నా. పైళ్ల శేఖర్ రెడ్డి గారి నాయకత్వం, పైళ్ల శేఖర్ రెడ్డి గారి నాయకత్వం. జై కేసీఆర్, జై తెలంగాణ, జై జై తెలంగాణ.
ఆంధ్ర తెలంగాణ కర్ణాటక ఇలాంటి మరి ఆయన ఎట్లా పరిపాలిస్తుండు? మరి ఆయన ఇష్టపెట్టొచ్చు, ఆయన ముఖ్యమంత్రి పదవి ఇష్టపెట్టి మరి బీజేపీకి సపోర్ట్ చేయొచ్చుగా. ఇది ఏమైనా ఒక మనిషి వ్యక్తి దూషణకే పనికొస్తుంది. మనం తక్షణమే మీరు బాగా ఆలోచించండి. మీరు అందరు దండాలు పెడుతారు, ఇక నోటితోటి చెప్పొద్దు కానీ అన్ని జరుగుతున్నాయి, అన్ని జరుగుతున్నాయి. మీరు అన్ని ఆలోచించి ప్రేమతోటి ఇక్కడ ఉన్నటువంటి యువకులు, ఇక్కడ ఉన్న వాళ్ళందరూ యువకులే వచ్చారు.
ఇద్దరు అక్కడ యువకులు ఏమంటారు, ఇక్కడ ముగ్గురు అమ్మలు, ముగ్గురు అమ్మవార్లు పోటీ చేసి ఒక దుర్గమ్మని నిలబెట్టాలి. అక్కడ ఇద్దరు గణపతులు పోటీ ఒక గణపతి మనం ఎట్లా చేస్తున్నాం అంటే కలిసి ఎట్లా చేస్తున్నాం అట్లా చేయాలి. కాబట్టి మేమంతా మనస వాచ కర్మన మేము ఈ టిఆర్ఎస్ పార్టీకి ఎల్లవేళ ఉండి గెలిపించినటువంటి వ్యక్తులకు ముందు ఉంటాం, మేము ప్రయత్నం చేస్తాం. మీకు అంకిత భావంతో పనిచేసి ఇంతమంది వచ్చారు ఇక్కడ. సరే అమ్మలల్లో కొందరు ఏంటంటే మర్యాదకు రాకుంటే ఎట్లనో మర్యాదకు వస్తే కొందరు అంటారు. ఎందుకంటే నేను కూడా ఎన్నో ఓట్లు చూసినా కాబట్టి యువకులు అయితే 100% వచ్చారు, ఏ పార్టీ వాళ్ళు ఆ పార్టీ వాళ్ళు వచ్చారు. కాబట్టి మీరు కష్టపడి పార్టీ కోసం కృషి చేసి గెలిపించాలని మీ అందరినీ కోరుతున్నాను. మీ అందరికీ ఎమ్మెల్యే గారు పూర్తి సహాయ సహకారాలు ఉంటాయి, మా అందరి సహాయ సహకారాలు ఉంటాయి. కాబట్టి ఫస్ట్ వార్డులో అనితా నరసింహ యాదవ్ని, సెకండ్ వార్డులో మన రోషన్ తమ్ముడు మధ్యలో ఎందుకురా మధ్యలో ఎందుకు మాట్లాడుతున్నావు, రోషన్ తమ్ముడు కొండమడుగు రవిని గెలిపించాలని మీ అందరికీ తల వంచి నమస్కరిస్తున్నాను. దయచేసి కారు గుర్తు ఓటేసి గెలిపించారు. కారు గుర్తుకే, కారు గుర్తుకే. పైళ్ల శేఖర్ రెడ్డి గారి నాయకత్వం, పైళ్ల శేఖర్ రెడ్డి గారి నాయకత్వం.
ముక్తాపూర్ గ్రామానికి విచ్చేసిన గౌరవనీయులు పెద్దలు మాజీ శాసనసభ్యులు పైళ్ల శేఖర్ రెడ్డి గారికి, అదేవిధంగా మాజీ సర్పంచ్లకు, ఇక్కడ విచ్చేసిన ప్రముఖులందరికీ, వేదిక మీద ఉన్న వేదిక ముందున్న అక్క చెల్లెళ్లకు, అన్న తమ్ముళ్లకు పేరు పేరు నమస్కారాలు తెలియజేస్తూ వీళ్ళు కోరేది ఒకటే, గత 30 సంవత్సరాల నుంచి కూడా రాజకీయం చూస్తూ ఉన్నారు మీరంతా. అన్ని ఊర్లకు భిన్నంగా ఈ ముక్తాపూర్ గ్రామం ఉంటుంది. ఆ రోజు భాస్కరన్న కానీ మల్లన్న కానీ ఒకటే పార్టీలో ఉండి కూడా ఒకరికి ఒకరు పోటీ పడుతూ ఈ గ్రామాన్ని అభివృద్ధి చేయడానికి ముందు తీసుకుపోయారు. 30 సంవత్సరాల క్రితం తీసుకున్నట్టయితే ఈ గ్రామంలో ప్రతి దగ్గర కూడా సీసీ రోడ్డు ఉండే, మరి ఏ గ్రామంలో లేకుండే. అంటే చైతన్యవంతమైన గ్రామం ముక్తాపూర్ గ్రామం. మరి వాళ్ళ భాస్కరను కూడా ఎందుకు గుర్తు చేస్తున్నామని చెప్పంటే, ఈ గ్రామ అభివృద్ధి ధ్యేయంగా ఇక్కడ ఉండే లీడర్లందరూ కూడా పనిచేస్తారు కాబట్టి విజ్ఞతతో మీరు ఓటేసి అనిత నరసింహన్ కానీ కొండమడుగు రవిని కానీ గెలిపించాలని మీరు అందరూ కూడా ప్రార్థిస్తా ఉన్నారు. ఇక్కడ ఒకటే విషయం చెప్పుకోవాల్సింది, నరసింహ తీసుకురావడం తప్పు కాదు, మీకు సర్వీస్ చేస్తానే ఆలోచన వాళ్ళకు ఉంది కాబట్టి ముందుకు తీసుకురావడం జరిగింది. అదేవిధంగా రవికి సంబంధించి కూడా రవి పెద్దగా పార్టీలో ఎప్పుడు తిరగలే, పార్టీ వ్యక్తి, పార్టీ అభిమాని. రోషన్ మొత్తం ఒక దాదాపుగా 10 సంవత్సరాల కాలం నుంచి రోషన్ పూర్తి స్థాయిలో టైం ఇచ్చి పార్టీ కోసం సేవ చేస్తున్నా. రోషన్ గుర్తుపెట్టుకుని రోషన్ చూసైనా రవి ఓటేయాల్సిన అవసరం ఉంటుంది.
ఒకటే మనకు కావాల్సింది, స్వలాభం కాదు. గ్రామానికి ఏం కావాలి, ఏం చేయాలి. మీరేదో బెదిరించినంత మాత్రాన బెదిరిపోవడానికి ఎవరు సిద్ధంగా లేరు. ఇవాళ ఉన్న మాజీ సర్పంచ్లందరూ కూడా మన పక్షాన ఉన్నారు. ఈ గ్రామానికి సంబంధించిన పెద్ద మనుషులందరూ కూడా మన పక్షాన ఉన్నారు. కాబట్టి ఎవరికి ఎవరు ఏ బెదిరింపు చేసినా కానీ వాళ్ళకే నష్టం జరుగుతుంది. రాబోయే 2 సంవత్సరాల కాలంలో మళ్ళీ మన ప్రభుత్వం వస్తుంది. పైళ్ల శేఖర్ రెడ్డి గారు ఎమ్మెల్యే అవుతారు, కేసీఆర్ గారు ముఖ్యమంత్రి అవుతారు. ఈ గ్రామాన్ని మళ్ళీ అద్దం కంటే మంచిగా మనం అభివృద్ధి చేసుకోవచ్చు. ఏది కావాలంటే అది చేసుకోవచ్చు. ఈ 2 సంవత్సరాలు కూడా అనిత కౌన్సిల్లో కొట్లాడి మీకు రావాల్సిన నిధులు మాత్రం తప్పకుండా తెస్తుందని చెప్పి రోషన్ రవి గారిని అంతగా తెస్తుందని చెప్పి వాళ్ళ పక్షాన మేము కూడా హామీ ఇస్తా ఉన్నాం. మీరు గమనించి రేపు 11వ తారీఖు నాడు జరగబోయే ఎలక్షన్స్ లో 2 3వ నంబర్ గుర్తు కారు గుర్తు మీద ఓటేసి మంచి మెజార్టీ ఇచ్చి మీరు దీవిస్తారని చెప్పి కోరుతూ సెలవు తీసుకుంటాం. Thank you.
ముక్తాపూర్ గ్రామ ప్రజలందరికీ, అమ్మలకు, అక్కలకు, అన్నదమ్ములందరికీ కూడా నమస్కారం తెలియజేస్తున్నా. ఈరోజు ఇంత పెద్ద ఎత్తున అందరం 11వ తారీఖు నాడు జరగబోయే మున్సిపల్ ఎలక్షన్స్ లో 1వ వార్డు నుంచి అనితా నరసింహ గారు నిలబడ్డారు. అలాగే 2వ వార్డు నుంచి కొండమడుగు రవి గారు నిలబడ్డారు. వాళ్ళకు మద్దతుగా వాళ్ళని గెలిపే దిశగా మీరంతా ఈరోజు మీరు వాళ్ళకు మద్దతు నిలబడడానికి మీ అందరికీ పేరు పేరున నమస్కారం తెలియజేస్తున్నా. చాలా సంతోషం. ఎంత మొత్తం గ్రామం మొత్తం తిరిగినాం, అమ్మలక్కలు అందరూ ఉన్నారు. మొన్న మొన్న మనం వచ్చినట్టే ఉంది, ఆల్రెడీ 2 సంవత్సరాలు దాటిపోయింది ఎమ్మెల్యే ఎలక్షన్స్ వచ్చి. ఆ ఎమ్మెల్యే ఎలక్షన్స్ లో ఈరోజు వచ్చిన మొన్న వచ్చిన ఎమ్మెల్యే కానీ, కాంగ్రెస్ ప్రభుత్వం కానీ, అని రేవంత్ రెడ్డి గారు ఎన్ని మాయ మాటలమ్మా, నోటికొచ్చినంత మాయ మాటలు, మోసము, దగ, అన్ని మాటలు మాటలేనమ్మా. అమ్మలకి అక్కడిక్కడ ఎంత మంచి చెప్పాడంటే, మంచిగా రోడ్లు చక్కెర అంటే, అమ్మా ఈరోజు మీకు కేసీఆర్ గతంలో 200 రూపాయలంటే 2000 ఇచ్చిండు. కేసీఆర్ 2000 ఇచ్చిండంటే మీకు పెన్షన్ నేను రాగానే 4000 రూపాయలు ఇస్తానమ్మా. ఇప్పటికి 2 సంవత్సరాలు గడిచిపోయింది, ఇంతవరకు అతిగతిలో ఇచ్చిన మాట లేదు. అలాగే కోడలకు, ప్రతి ఆడపిల్లకు, ఇంటి ప్రతి అందరికీ, ఆడపడుచు అందరికీ కూడా 2500 రూపాయలు ఇస్తాడు. అప్పుడు ఏం చెప్పాడు? అత్తకు 4000, కోడలకు 2500, ఇంటింటికి 6500 రూపాయలు. ప్రభుత్వంలో ఉద్యోగం సాలరీ ఎట్లా వస్తుందో అట్లా నెల నెల ఇస్తానమ్మా. ఎవరికైనా వచ్చిందా అమ్మ? ఎవరన్నా పట్టించుకున్నా అసలు?
ప్రజల కష్టాలు పట్టించుకోలేదు. అప్పుడు కేసీఆర్ గారు మా అమ్మలందరికీ కూడా పాపం బిడ్డ పెళ్లి చేసుకుంటే కష్టం అని చెప్పి ఒక కళ్యాణ లక్ష్మని పెట్టినమ్మా, 1,00,000 రూపాయలు ఇచ్చాడు. ఆయన ఓన్లీ 1,00,000 రూపాయలు ఇస్తాడు, నీరు వస్తే తులం బంగారం ఇస్తాడు. అవునా కదా? అన్ని మాయ మాటలే. ఎన్ని గొప్ప రైతు బంధు ఆయన 10,000 ఇస్తున్నాడు, నేను 15,000 ఇస్తా అంటే అరాస్పాట. మన ఊళ్ళో జనాలు అరాస్పాట వాడుతాం. అట్లా అరాస్పాట వాడి మీ అందరినీ మనందరినీ మోసం చేసిన అమ్మలు కూడా 10 సంవత్సరాలు ఆల్రెడీ కేసీఆర్ చూసినాం, ప్రభుత్వం చూసినాం. మళ్ళీ ఒకసారి రేవంత్ రెడ్డి ఇన్ని పైసలు ఇస్తా అంటున్నాడు అని ఆశపడి మీరంతా కూడా ఓటేసారు. ఓటేసిన తర్వాత 2.5 సంవత్సరాల నుంచి ఒక్కనాడు కూడా మీకు ఇచ్చిన హామీల గురించి మాట్లాడలేదు, మీ కష్ట సుఖాల్లో పాలు పంచుకోలేదు. ఏమున్నా ఏ సభ పెట్టినా, ఎప్పుడు ప్రెస్ మీట్ పెట్టినా, బహిరంగ సభలు పెట్టినా కేసీఆర్ తిట్టుడు తప్ప మీ ప్రభుత్వ పాలన ఎట్లా ఉంది, ప్రజలు ఎట్లున్నారు, మన ఇచ్చిన హామీలు ఎందుకు నెరవేర్పోయి ఒక్కనాడు కూడా ఆలోచించలేదమ్మా. అదే కేసీఆర్ అయితే అమ్మల గురించి, అక్కల గురించి, కులాల వారి కూడా ఆలోచించమ్మా. ఒక రైతు బాగుంటే గ్రామం మొత్తం బాగుంటారు. మంచి పథకం కూడా రైతు బంధు, పెట్టుబడి సాయం ఇచ్చాడు, రైతు బీమా పెట్టుకుడు, చేనేత థ్రిఫ్ట్ పథకం పెట్టిండు, చేనేత బీమా ఇచ్చిండు, గొల్ల కొమ్మలు ముదిరాజులకు అన్ని రకాల చేసిండమ్మా. అంత గొప్పగా ప్రతి ఒక్కరిని కాపాడుకున్నాడు. మనమంతా కూడా ఈ రోజు కోల్పోయాం, ఒక మంచి ముఖ్యమంత్రిని కోల్పోయాం. అన్యాయంగా ఏది అబద్ధాలు ఆడి మోసం చేసి వ్యక్తిని మనం ఎన్నుకున్న ఈరోజు ముఖ్యమంత్రిగా 2.5 సంవత్సరాల నుంచి ఎక్కడ వేసినా కూడా అక్కడే ఉంది తప్ప ఏం లేదు. మన ఎమ్మెల్యే గారు కూడా ఒక్కసారి ఓడిపోతే 2 సార్లు ఓడిపోయినా మీ అందరికీ మరి గతంలో నేను ఇంకా మంచిగా పరిపాలిస్తా అని చెప్పి, కానీ ఎప్పుడు ఎక్కడ పట్టించుకోలేమ్మా. ఆయన అసలు మోడీలు కానీ సీసీ రోడ్లు కానీ ఏదో ప్రజల కష్టాలు తెలియదు, పేదల కష్టాలు ఏం లేదు. ఓన్లీ ఆయన కోరిక ఉంటే ఎమ్మెల్యే కావాలని కోరిక నెరవేరింది, ఆయన అట్లే ఉన్నాడు. ఏమంటే ఇప్పుడు మొన్న సర్పంచ్ ఎలక్షన్లో చాలా తిరిగినామా, ఏమని మా అధికారంలో ఉన్నాం, మాకు ఓటేస్తే అభివృద్ధి జరుగుతుంది. చాలా గ్రామాల్లో అభివృద్ధి గ్రామాల్లో మొత్తం అయిపోయింది నాయన, నువ్వు ఇస్తా హామీలు ఫస్ట్ చాలు అని చెప్పారు. 4,000 ఇస్తాను ఇచ్చే, 2,000 ఇస్తాను, తులం బంగారు ఇస్తాను, అవన్నీ తర్వాత రా అని చెప్పింది. అక్కడ గ్రామాలన్నీ కూడా మన భువనగిరి కాన్స్టిట్యూన్సీ మొత్తం కాంగ్రెస్ కంటే ఎక్కువ మనకే వచ్చినాయి, ఎక్కడ రాలే. అలాగే ఒక విషయం, ఆల్రెడీ గ్రామాల్లో ప్రతి గ్రామంలో ఏం చెప్పారంటే, ఎమ్మెల్యేగా నీకు ఓట్లు వేసినాం, అధికారంలోకి వచ్చినాం, ఎమ్మెల్యే అయినాం, మళ్ళీ ఎమ్మెల్యే ఉన్నారు కాబట్టి 100% అభివృద్ధి చేయాల్సిన బాధ్యత నీ పైనది, ఇచ్చిన హామీలు చేయాల్సిన బాధ్యత నీ పైనది. మళ్ళీ కాంగ్రెస్ వాళ్ళు మళ్ళా నిలబడ్డ సర్పంచ్ ఓటేసి అభివృద్ధి చేస్తారని ఎంతవరకు కరెక్ట్? ఈ రోజు మన దగ్గర కూడా వచ్చిపోయిండు, మళ్ళీ కౌన్సిలర్ ఎలక్షన్స్ వచ్చినాయి, కౌన్సిలర్ గా ఓటు వేస్తేనే నేను అభివృద్ధి చేస్తా అంటే మరి అప్పుడు ఎమ్మెల్యే ఎందుకు గెలిపించుకున్న ఓటు? ఆ రోజు ఎందుకు ఎమ్మెల్యే ఏ సేవ చేసినావు, అభివృద్ధి చేస్తావా, ఓటు వేసినా కదా. మన ఈ రోజు కౌన్సిలర్ అంటే మాకు ఇష్టం లేదు. ఇప్పుడు మంచిగా మీకు అందుబాటులో ఉండే వ్యక్తి కౌన్సిలర్ కావాలి, మీకు ఊళ్ళో ఉండాలి. కౌన్సిలర్ అంటే ఏదైనా కష్టం ఉంటే, బాధ ఉంటే, ఏమైనా రోడ్లు కానీ డ్రైన్లు కానీ లైట్ పోయినా, ఇటు దగ్గర పోలీస్ స్టేషన్ పనున్నా, ఎంఆర్ ఆఫీస్ పనున్నా, మున్సిపాలిటీ పనున్నా, ఒక హాస్పిటల్ పోయినా మనకు అందుబాటులో ఉండే నాయకుడు కావాలి. అప్పుడు ఎవరు ఎన్నుకుంటే మనకు అందుబాటులో ఉంటే మన గ్రామంలో మనకు తెలిసిన వ్యక్తి ఒక మంచి వ్యక్తి కావాలని కోరుకుంటాం. ఎవరైనా ఉండే కదా. కాబట్టి మీకు ఏంటంటే ఇక్కడ ఉన్న నరసింహని చాలా చాలా మాట్లాడుకునేవాడు మేము, చాలా మంచి వ్యక్తి అని లాస్ట్ రోజు మా ప్రభాకర్ చెప్పినట్టుగా లాస్ట్ నరసింహారావు అయితే గ్రామం మొత్తం కోరుకుంటారు, ఆయన కావాలని కోరుకుంటారు, మనం ఆయనకి ఇస్తే బాగుంటుంది అని చెప్పగానే 100% ఒక మంచి వ్యక్తి. ఏదైనా వ్యక్తి మంచోడు కావాలి, ఏదైనా కానీ వ్యక్తి మంచోడు అయితే రేపు మనకు అందరికీ అందుబాటులో ఉంటాడు, మనందరికీ ఒక ఇంట్లో ఒక పెద్ద కొడుకు లెక్క ఉంటాడు, అమ్మ కూడా ఒక బిడ్డ లెక్క ఉంటది. కాబట్టి మనంతా కూడా కోరుకుంటుంది, మీరు కోరుకున్నట్టుగా అక్కడ అవకాశం దగ్గర మీకోసం ఈ రోజు నరసింహ గారిని ఇచ్చినాం. అట్లాగే మా రవి గారు కూడా ఇప్పుడు మాట్లాడిన రవికి ఇచ్చినాం. అంటే మేమంతా కూడా మీకోసం ఒక మంచి నాయకుడు ఇవ్వాలని ఇచ్చినాం. అభివృద్ధి అనేది మొత్తం అయిపోయింది. మా మున్సిపల్ అందరూ తెలిసిందే, పోచంపల్లి మున్సిపల్లో గతంలో అసలు ఏమీ లేకుండే 70 కోట్ల రూపాయలు శాంక్షన్ మొత్తం వర్క్ చేసుకున్నాం. కళ్ళు ఊహించుకోలే అంత పెద్ద రోడ్లు వేసుకున్నాం, గల్లీ గల్లీ డ్రైన్లు వేసుకున్నాం, సీసీలు వేసుకున్నాం. అభివృద్ధి ఆల్మోస్ట్ అయిపోయింది. ఇక సంక్షేమ కార్యక్రమం ఇస్తాను ఇవ్వలేదు. మీ అందరూ అయిపోయినా ఆయన చెప్పే కళ్ళబొల్లి మాట మాట్లాడాల్సిన అవసరం లేదమ్మా. మీరందరూ చూస్తున్నాక 2 సంవత్సరాలు అయిపోయింది, అవునా కదా? రెండు సంవత్సరాలు 2 నెలలు కూడా అయిపోయింది. ఇక మహా అంటే చేసి 2 సంవత్సరాలు తర్వాత ఎట్లా ఎలక్షన్ ఎవరు పని కూడా చేయరు. ఈ గతంలో పనిచేసిన 2 సంవత్సరాల కింద పనిచేసిన దానికే ఇక్కడ కమ్యూనిటీ బిల్స్ 3 కమ్యూనిటీ బిల్లు ఇచ్చాం, బిల్లు ఇస్తలేడు. అంటే అప్పుడు 2.5 సంవత్సరాల కింద పనిచేసిన కాంట్రాక్టర్ పైసలు ఇస్తలేరు. రేపు ఎవరైనా పనిచేస్తారా కాంట్రాక్టర్లు? మనం ఈ రోడ్డు కూడా ఎక్కువ శాంక్షన్ చేస్తున్నామమ్మా. ఇది రోడ్డు ముంగటి రోడ్డు, ఆ రోడ్డు ఇంతవరకు శాంక్షన్ చేస్తే ఇంతవరకు పని స్టార్ట్ చేయలేదు ఎక్కడ కానీ. ఇంకా చాలా వరకు గ్రామాలు అయితే శాంక్షన్ చేసి క్యాన్సిల్ చేసింది చాలా బిల్డింగ్. ఆయనకు అసలు ఆలోచన లేదు. ప్రజల్లో ఇది బాగా మనం వస్తే అప్పుడున్న పొద్దున 6 నుంచి 10 వరకు మా మండలం నుంచి కానీ ఇక్కడ మున్సిపల్ నుంచి అందరం ప్రజల కోసమే పనిచేసినాం, అన్ని రకాల అభివృద్ధి చేస్తున్నాం. కాకపోతే ఇతను మాత్రం ఉన్న పని చేయట్లేదు. శాంక్షన్ రోడ్లు క్యాన్సిల్ చేసిండు. ఆల్రెడీ శాంక్షన్ 2 నెలలే అయింది, ఇప్పటికి రోడ్డు పని వర్క్ స్టార్ట్ చేయలేదు. అంటే ఆయనకి ఎంత చిత్తశుద్ధి ఉంది? పబ్లిక్ మీద చిత్తశుద్ధి లేదు, ప్రేమ లేదు.
ఆయన కేవలం కోరిక అయింది తప్ప ఆయన మాటలు పట్టించుకోవాల్సిన అవసరమే లేదు. మీరంతా రెండేళ్ల తర్వాత 100% మళ్ళా ముఖ్యమంత్రి కేసీఆర్ అవుతాడు, మళ్ళీ నేనే ఎమ్మెల్యే అవుతా. ఇది కౌన్సిల్ 5 సంవత్సరాలు ఉంటుందమ్మా, 5 సంవత్సరాలు ఉంటుంది. మహా ఏమైనా బెదిరిస్తే ఇంకా 2 సంవత్సరాలు ఉంటుంది, అంతకంటే ఏం చేయలేడు. ఎందుకంటే ఆల్రెడీ చేయవలసిన బాధ్యత కూడా ఆయన పైన. మనంతా రేపు వస్తాడు, ఎట్లా వస్తాడు గ్రామాలకు? నేను ఇయ్యను, మళ్ళా నాకు కౌన్సిలర్ కాంగ్రెస్ లో వేస్తా అంటే రేపు పొద్దున మళ్ళా రాడా, మళ్ళీ 2 సంవత్సరాలు మళ్ళీ వస్తాడు, ఓటేయమని వస్తాడా? అప్పుడు అడుగుతాం, మళ్ళీ ఎందుకు వచ్చాడు ఆయన అడుగుతాం. పని చేయలేదు, ఎమ్మెల్యే ఆల్రెడీ వేయించుకున్నావు, మళ్ళీ పనిచేసి అన్ని రకాల సంక్షేమ కార్యక్రమం అభివృద్ధి ఇల్లు కొట్టుకొచ్చాడు, ఇల్లు సాక్షి చేసి ఇల్లు ఇవ్వాలి, లేకపోతే మున్సిపల్ కొట్లాడతాం. ఇక కంపల్సరీ ఎంతమందికి వేరే వాటలు ఎంతమందికి ఇచ్చిండో గ్రామాల్లో ఎంతమంది అందరికీ ఇల్లు ఇవ్వాలి. ఇల్లు ఇవ్వకపోతే మున్సిపల్ కొట్లాడితే నర్సలు కొట్లాడతాడు, మన రవి కూడా కొట్లాడతాడు. కాబట్టి మీకు అన్ని రకాల డబ్బులు వస్తాయి. వాళ్ళు చెప్పేది భయపడకండి, భయపడాల్సిన అవసరం లేదు. 100% కొట్లాడి తెచ్చుకోవాల్సిన బాధ్యత మన కార్యకర్తలకు ఉన్నది. కాబట్టి మీరంతా భయపడకూడదు. మీకు అండగా బీఆర్ఎస్ పార్టీ ఉంటుంది, మీకు రాబోకాలు మంచిగా మళ్ళీ మీ అందరూ ఉంటాం. కాబట్టి అందరూ కూడా ముక్తాపూర్ అమ్మలకు, అక్కలకు, అన్నదమ్ములకు కూడా చెప్తున్నా, మళ్ళీ మోసపోకండి. గతంలోనే మోసపోయి మంచిగా నిజంగా కేసీఆర్ ముఖ్యమంత్రి అయిన ఈరోజు ఎంత బాగున్నామా. మొన్న దాకా మహిళా సంఘాలకు ఎన్ని పైసలు ఉన్నాయి? 23 లక్షలు కేసీఆర్ గారు పైసలు గలగలలాడేది, ఎవరికైనా పైసలు ఉన్నాయి. 10,000, 10,000, 10,000, 20, 20 లక్ష అనేది, కోటి అనేది కదా. ఇప్పుడు పైసలు దొరుకుతున్నాయమ్మా? పైసలే దొరుకుతలేవు. ఎందుకంటే ఈ పాలన అట్లున్నది, ప్రభుత్వం చేతగాక వదిలిపెట్టేసాం, నిద్రమత్తులు ఉన్నారు, అసలు పట్టించుకుంటున్నారు. కాబట్టి ఈరోజు ఈ అధోగతి పట్టింది మొత్తం. నిజంగా కేసీఆర్ ఇంత గొప్పగా చేసినాడు, ఇంకా చాలా పేదలను కాపాడుకోవాలని ముఖ్యమంత్రి ఆశయం ఉండే, ఆకాంక్ష ఉండే, కానీ కాలేకపోయింది. కానీ మళ్ళీ మన ప్రభుత్వం వస్తుంది, మళ్ళా అందరినీ కాపాడుకున్న బాధ్యత మేము తీసుకున్నాం. కాబట్టి మీరంతా కూడా 11వ తారీఖు నాడు జరగబోయే ఎలక్షన్ లో ప్రతి ఒక్కరూ కారు గుర్తు మీద ఓటేసి ఇద్దరిని అత్యధిక మెజార్టీతో గెలిపించుకోవాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అమ్మలకు, అక్కలకు, అన్నదమ్ములందరూ కూడా పేరు పేరున నమస్కారం. జై తెలంగాణ. కేసీఆర్ నాయకత్వం, కారు గుర్తు.